అతి సమేతంగా ఓటు హక్కును వినియోగించుకున్న పల్లా శ్రీనివాసరావు గాజువాక్క నియోజకవర్గ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు తన ఓటుని గాజువాక్క ఎంపీపీ స్కూల్లో ఉదయాన్నే సాధారణ వలె లైన్లో నిల్చొని తన ఓటును వేశారు అందరితో కలిసి మాట్లాడుతూ గతంలో తాను చేసిన మంచి పనులు చేసిన అభివృద్ధి చూసి జనాలు ఓటు వేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు అందరూ ఓటు వేయాలని నిర్లక్ష్యం చేయవద్దని దేశ అభివృద్ధి కోసం చూడండి చెప్పారు మీ అమూల్యమైన పవిత్రమైన ఓటుని సైకిల్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని పల్లా నియోజకవర్గ ప్రజల్ని కోరారు చాలా పాజిటివ్గా సైకిల్కి ఇమ్మడుకోవటానికి వెళ్ళిందండి నిజంగా మాకు విజయం ఖచ్చితం అన్నది మాకు కనిపిస్తుంది ఎక్కడికైనా సరే ప్రజలందరూ కూడా వెక్టం చూపిస్తున్నారు ఇది తెలుగుదేశం జనసేన బీజేపీ కోసమే ఖచ్చితంగా అధికారం వస్తుంది ఇక మేము గెలవబోతున్నామని మేము గెలవబోతున్నామనే సంకేతాలది క్లియర్గా కనిపిస్తున్నాయి పబ్లిక్ మూడు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వాన్ని గద్దదేసి బిజీకి పంపించాలన్న ఆలోచనతో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు కానీ వాళ్ళందరూ కూడా కష్టం నేను మొదట్లో కూడా మేము చెప్పాం చాలా సందర్భంలో ఇది ఎలక్షన్ ఖాతా రెవల్యూషన్ ఏపీలో ఈ ప్రభుత్వ తీరుని వాళ్ళందరూ కూడా నిర్మిస్తున్నారు ఇబ్బంది పడుతున్నారు అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు అది ఆ కసి ఈరోజు ఓటు ద్వారా చూపిస్తున్నారు వాళ్ళ రోజువారి పడుతున్నటువంటి ఇబ్బందులు దాన్ని అన్ని ఐదు సంవత్సరాలుగా తీసుకుంటూ వచ్చారు ఆ కోపాన్ని ఈరోజు ఈ ఊరు ద్వారా చూపిస్తున్నట్టుగా మాకు అనిపిస్తుందండి ఖచ్చితంగా తెలుగుదేశం గెలిచిన బీజేపీ కూటమి ఎన్డీఏ కూటమికి అధికారం రాబోతుంది మేము ఇక్కడ గెలవబోతున్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతుంటే నమ్మకం అయితే మాకు చాలా కలిగిందండి ఇక్కడ భూతులేదు నేను తెల్లవారి నుంచి కూడా భూత అన్నీ మానిటర్ చేస్తున్నాం ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ జనం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాటర్ బాగుంది ఈసారి ఈసారి చెప్పాలంటే నిజంగా రెండు వేల పద్నాలుగు చూశాను నేను రెండు వేల తొమ్మిది చూశాను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది చూసాను నాలుగు ఎలక్షన్ ఈ మూడు అంటే ఈ ఎలక్షన్లో ఉన్న తేడా ఏంటంటే ఆ మిగతా అనేది చాలా భిన్నంగా జరుగుతుంది భిన్నంగా అంటే ఎక్కువ మంది వచ్చింది ఎక్కువ మంది తెల్లవారి నుంచే లైన్స్ లైన్లో చూసుకుంటే పెద్ద లైన్స్ ఉన్నాయి రెండు వందలు మూడు వందలు వచ్చి రిజిస్టెన్ పెద్ద ప్రభుత్వం మీద పెద్దల ఇండియాన్న దానికి కూడా నిన్న కూడా మీరు చూసే వచ్చాను మొత్తం హైదరాబాద్ నుంచి కానీ మిగతా రాష్ట్రాల నుంచి కానీ ప్రజలందరూ కూడా ఓటు వేయాలని చెప్పి చాలా ఉత్సాహంగా వస్తున్నారు నిజంగా ఇది ఒక మార్పు నాందిగా కనిపిస్తుంది ఖచ్చితంగా మాకు మార్పు కనిపిస్తుంది ఈ రాష్ట్రంలో కొత్తగా అదే ఇంకా యువ ఓటర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇందులో యువ ఓటర్స్ అక్కడ చూసిన వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా జాబ్ రావాలి బాబు రావాలి జాబ్ రావాలి అందులో జనసైనికులు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు ఈ బూతుల్లో అన్ని బూతుల్లో కూడా క్యాండిడేట్స్ అక్కడ ఉన్నారు ఉండి విజయం వైపే చూస్తున్నారు తెలుగుదేశం జనసేన బీజేపీ కోసం కదా అధికారం రాబోతుంది కానీ అందరూ కూడా ఇది వైపు ఉన్నట్టుగా మాకు అనిపిస్తుంది థ్యాంక్ యూ